ఈ కల అసలుకి రావాలంటే పెట్టి పుట్టాలండి. అంత పాజిటివ్ ఎనర్జీ ఉన్న కల ఇది. చాలా చాలా మంచి కల. అండ్ గోల్డ్ అనేది ఎవరికి పడితే వాళ్ళకి రాదు. వచ్చిన వాళ్ళకి జీవితం మారిపోతుంది. అలాంటి కల ఈ గోల్డ్ కల. ఈ వీడియోలో మనము సిచ్యువేషన్స్ తగ్గట్టు గోల్డ్ గురించి, గోల్డ్ డ్రీమ్స్ గురించి అయితే మనం తెలుసుకుందాము. ఫస్ట్ గోల్డ్ అంటే ఏంటి? మామూలుగా రోజు చూస్తూనే ఉంటాం, గోల్డ్ ధర ఇంత అయింది, గోల్డ్ ధర అంత. అదేంటి? గోల్డ్ చాలా పాపులర్ అయినది అండ్ చాలా వాల్యుబుల్ అయినది, చాలా పవర్ఫుల్ అయినది. ఇంకా చాలా గోల్డ్ని చూసినప్పుడు ఎవరికైనా తగ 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 మెరిసిపోతుంది. అది ఎంతలా మెరుస్తుందంటే అసలు అందరికి కూడా కొనేసుకోవాలన్నట్టు, అదే వేసుకోవాలన్నట్టు, లేదంటే దాచుకోవాలన్నట్టు ఇలా అనిపిస్తూనే ఉంటుంది గోల్డ్. అది ఎవరికైనా ఇష్టమే, చాలా పవర్ఫుల్, అందరికీ ఇష్టమే. సో అలాంటి గోల్డ్ కళ మీకు వచ్చిందంటే మీరు చాలా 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 అదృష్టవంతులు. మీకు ఇక నుంచి దరిద్రం అంతా కూడా పోతుంది. అంత మంచి కళ ఇది. పలు రకాలుగా మనమైతే ఈ డ్రీమ్ని అయితే తెలుసుకుందాము. మనము డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ అయితే అనాలిసిస్ చేద్దాము. లైక్ గోల్డ్ పట్టుకుంటే ఏమవుతుంది, గోల్డ్ పోగొట్టుకుంటే ఏమవుతుంది, అలా కొన్ని సిచ్యువేషన్స్ మనమైతే తెలుసుకుందాము. సో ఫస్ట్ సిచ్యువేషన్ ఏంది అంటే మనకి గోల్డ్ కనిపించడం. బంగారం మనకు కనిపించింది. బంగారం ఎలా ఉంటుంది? తక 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 ట్వంటీ ఫోర్ క్యారెట్ల వెలుగు మన ముందుంటుంది. అంటే ఏంటి? మన ద మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా అది తీసేసుకుంటుంది. ఆ వెలుతురుకి మన బాడీలో ఉన్న నెగిటివిటీ అంతా పోయి మనకి మంచిగా అయిపోతాం. లైక్ మన బాధలన్నీ తొలగిపోతాయి. ఒక వెలుగు. మనం ఇప్పుడు చిక్కుకుపోయి ఉన్నాం, మన సిచ్యువేషన్ ఏం బాగాలేదు, మన ఇంట్లో పరిస్థితులు ఏం బాగాలేవు, ఆ చి ఆ వెలుతురులో మనకు ఒక ఆలోచన అనేది వస్తుంది. సో బంగారం మనకు కనిపించినా చాలు కలలో, అది ఎంతో భాగ్యం. అది ఎవరికి పడితే వాళ్ళకి రాదు, చాలా లక్కీ పర్సన్స్కే వస్తుంది. అండ్ చాలా డివైన్ ఎనర్జీ అనమాట. పెద్ద పెద్ద ఆపర్చునిటీస్ వస్తాయి. ఆ కల్ ఆ వెలుగులోనే మన కష్టాలు కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ వెలుగు కాంతి ఒకటి చాలు మనకి. సో బంగారం కల్లో కనిపిస్తే చాలా లక్కీ. ఇప్పుడు మనము బంగారాన్ని ముట్టుకోవడం, మనకి అసలు కళ్ళ ముందు దగదగ కనిపిస్తేనే మనకి కొత్త ఆలోచనలు, కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. అలాంటి బంగారాన్ని నువ్వు పట్టుకొని ఉన్నావు, లేకపోతే నీ దగ్గర పెట్టుకొని ఉన్నావు అంటే ఇంకా నీ జీవితంలో ఏమైపోతుందో చూడు. అసలుకి చాలా లక్కీ కల ఇది కూడా. ఇప్పుడు నువ్వు బంగారాన్ని పట్టుకున్నావు, అప్పుడు నీలో ఉన్న బాధలన్నీ పోతాయి, నిన్ను హీల్ చేస్తుంది. లేకపోతే నువ్వు ఏదన్నా విషయం మీద బాధపడుతున్న, నీ ఫ్యామిలీ సఫర్ అవుతుందంటే మీ అందరికీ కూడా ఒక గైడెన్స్ ఇస్తుంది.
సో బంగారం చేతిలో పెట్టుకున్నా కూడా మనకి డబ్బులు అనేవి పెరుగుతాయి, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసిన పనులకన్నీ కూడా గుర్తిస్తారనమాట. హార్డ్ వర్క్ అనేది గుర్తించు గుర్తింపజేయబడుతుంది. అసలు కనిపించడము ముట్టుకోవడం అట్లా పెట్టండి, మీరే బంగారం వేసుకున్నట్టు కల వస్తే అబ్బా దీనంత ఇంకా అద్భుతమైన కలే లేదు అసలుకి. బంగారం వేసుకోవడం కూడా అసలు బంగారం వేసుకోవడం కూడా అందరికీ కూడా అదృష్టం ఉండదండి. ఇప్పుడు ఇంతమంది కోట్ల జనాభాలో ఉన్నారు, అందరూ కూడా బంగారం వేసుకోగలుగుతున్నారా? లేదు కదా. అట్లాంటి బంగారాన్ని నువ్వు వేసుకున్నావు, నిజ జీవితంలో వేసుకుంటావు, నువ్వు కల్లో కూడా వేసుకుంటావు. అంటే ఏంది, నువ్వు ఎంత లక్కీయో నువ్వు ఒకసారి ఆలోచించుకో. నువ్వు చాలా లక్కీ. ఇక్కడ లక్కీ అనే కాకుండా ఇప్పుడు నువ్వు బంగారం వేసుకున్నావు, బంగారం వేసుకున్నట్టు కలొచ్చింది నీకు, నీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేస్తుంది. బంగారం అంటే ఏంది, ఆ వెలుగులోనే నీకు కొంత కొత్త జీవితం అనేది కనిపిస్తున్నప్పుడు, నువ్వు అది ఒంటి మీద ధరించినప్పుడు నీలో ఉన్న భూతప్రేత పిశాచాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తీసేస్తుంది. ఇది కూడా ఒక మంచి కళ. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, నువ్వు బంగారం కొన్నావు, నువ్వు అసలు బంగారం కొన్నావు, అందరూ కూడా దాన్ని తలుచుకొని వీడియోస్లలో ఫొటోస్లలో చూసి మురిసిపోయేటోళ్ళు ఉన్నారు. అలాంటిది నువ్వు షాప్కి పోయి బంగారం కొన్నావంటే నీ స్థాయి ఏంటి, నీకు ఒక గొప్ప స్థాయి రాబోతుందని ఇండికేషన్, ఒక పాజిటివ్ లైఫ్ రాబోతుంది, నీ గురించి అందరూ మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. అరే వాళ్ళు బంగారం నిజ జీవితంలో కూడా నువ్వు బంగారం కొంటావేమో, అందుకని నీకు బంగారం కల కనిపిస్తుంది. కొన్ని కలలు మరి నిజంగా ఫ్యూచర్లో జరిగేటివి కూడా మనకు ముందు కనిపిస్తాయి అన్నమాట. సో బంగారం కొనడం కూడా నీ కెరియర్లో, నీ బిజినెస్లో, నీ మేనేజ్లో అన్నిట్లో కూడా ఒక కొత్త బిగినింగ్స్ అనేటివి కూడా స్టార్ట్ అవుతుంది. సరే, ఇవన్నీ అయిపోయినాయి. నీకు ఎవరైనా బంగారం అనేది గిఫ్ట్ గిఫ్ట్గా తీసుకున్నట్టు కలబడుతుంది. లైక్ ఇప్పుడు ఏదన్నా ఇంటికి పోయి తాంబూలంలో మనము బంగారం వస్తువులు కూడా తీసుకున్నట్టు కల వస్తుంది. అదా ఏంటి అంటే మీ నీకు దేవుడు అనేది బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు అనమాట. సో గార్డియన్ ఏజెంట్స్, మన పూర్వీకులు వాళ్ళందరూ కూడా నీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు కల. ఇది కూడా మంచి కలనే. ఇంకా నీకు బంగారం పోగొట్టుకున్నట్టు కల రావచ్చు. ఇదేంటంటే నిన్ను నువ్వు ఇగ్నోర్ చేసుకోవడం, నిన్ను నువ్వు మంచిగా చూసుకోకపోవడం, నిన్ను నీ శక్తిని నువ్వు డౌట్ చేసుకోవడం, అంటే సెల్ఫ్. అంటే ఇప్పుడు లాసింగ్ గోల్డ్ అనే కాదు, ఏది పోగొట్టుకున్నా కానీ అది నీ కిందకే వస్తుంది. నీవు ఏదో నీలో నీ బాడీకి తెలుసు, నీ మనసుకు తెలుసు, నీ మైండ్కి తెలుసు నువ్వు ఏదో పోగొట్టుకున్నావు అని చెప్పేసి. అలా ఈ కల రూపంలో వస్తుంది. సో బంగారం పోగొట్టుకున్నట్టు కల వస్తే మాత్రం నిన్ను నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకో. ఇది ఒక వార్నింగ్ సైన్ లాగా నిన్ను నువ్వు మాత్రం ఎప్పుడు కూడా నమ్ముకుంటూ ఉండు, అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా లాస్ట్కి వచ్చేసి మనకిప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా గోల్డ్ అనేది దొరికిందనుకోండి, అది అస్సలకి దానంత లక్కీ సైన్ ఇంకొకటి లేదు.
సడన్గా మీకు ఆపర్చునిటీస్ రావడం, లేకపోతే మనీ రావడం, అదొక బ్లెస్సింగ్. మనకి ఏదన్నా దొరికింది అంటే అది బ్లెస్సింగ్ యూనివర్స్ నుంచి. వాళ్ళు పడేసుకున్నారా పారేసుకున్నారా అనేది మనకు అవసరం లేదు. వాళ్ళ గుడ్ ఆ బ్యాడ్ ఎనర్జీ ఎనర్జీ అవసరం లేదు. మనకు అది దొరికింది అంటే అదొక బ్లెస్సింగ్స్ అన్నట్టు. అది చాలా లక్కీ సైన్. ఈ కల కూడా చాలా గుడ్ కల. సో మొత్తానికి బంగారం ఇంకా వాటి ఏ సిచ్యువేషన్స్లో వస్తే దాని మీనింగ్స్ అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. సో మొత్తానికి గోల్డ్ డ్రీమ్ ఏం ఏం సూచిస్తుందంటే మనకి ఫైనాన్షియల్ గ్రోత్, ఇంకా మ్యారేజ్ అండ్ గుడ్ రిలేషన్షిప్స్, ఇంకా డబ్బు పెరుగుతుంది, జీవితంలో ఎదుగుతారని చెప్పి రికగ్నైజేషన్ ఉంటుంది అని చెప్పేసి ఈ డ్రీమ్ మీనింగ్.